క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు వారి పవిత్ర నామంలో మీ అందరికీ వందనాలు, శుభాలండి. రండి, మనం లెంటును గురించి, భస్మ బుధవారం గురించి, ఉపవాసమును గురించి, లెంటులో ఉండేటువంటి ఆదివారాలను గురించి, ఇవి ఎలా ఏర్పడ్డాయి, ఏమిటి అనేటువంటి విషయాలను పరిశీలన చేద్దాం. దానికోసమై ముందు ప్రార్థించుదాం. తలవంచండి. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ సమయమున మండల కాలమును గురించి, దాని చుట్టూ ఆవరించుకొని ఉన్న కొన్ని సంగతులను గురించి ధ్యానించుటకు ఆశపడుతున్నాం. కనికరించండి మా ప్రభువా. మేము క్రమమైన రీతిలో ధ్యానించి సంఘ క్షేమార్థమై, వ్యక్తిగత ఆత్మీయ క్షేమార్థమై ధ్యానించుటకు కావలసినటువంటి జ్ఞానమును మీరు మాకు అనుగ్రహించుమని, యెహోవా మా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు ఈ సమయమున మీ దృష్టికి అంగీకారములుగా అనుగ్రహించుమని యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానము మీకు కలుగునుగాక, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి పవిత్ర నామంలో మీ అందరికీ శుభాలు, వందనాలండి. మరోసారి ఈరోజు మనం లెంటు కాలంను గురించి, మండల కాలంను గురించి ధ్యానం చేయటానికి చేరువచ్చాము. కనుక మీరు శ్రద్ధతో వీటిని గమనించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నానండి. మనం మొదట లెంటు ఎలా ఏర్పడి ఉండవచ్చు అనేటువంటి విషయాన్ని పరిశీలన చేస్తే బాగుంటుందని నేను నమ్ముతూ ఉన్నాను. లెంటు అనేది అసలు సంఘానికి అవసరమా? ఈ మండల కాలం నలభై రోజులు శ్రమలు అనేవి సంఘానికి అవసరమా? ఇది దీనివలన ప్రయోజనం ఏంటి? ఇది ఒక అన్యాచారమా లేక క్రైస్తవాచారమా? దీనిలో బైబిల్ ఎంతవరకు దీన్ని సమర్థిస్తుంది? బైబిల్లో ఇలాంటి సంగతులు ఉన్నాయా అనేటువంటి విషయాలు, ప్రశ్నలు మనం వింటూ ఉంటాం. కాబట్టి కొద్దిగా వీటన్నిటికి కూడా సమాధానం దొరుకుతుందని నేను భావిస్తూ ఉన్నాను, నమ్ముతూ ఉన్నాను. ఏది ఏమైనా మనము సంఘానికి కానీ వ్యక్తిగత ఆత్మీయ జీవితానికి కానీ పనికిరాని విషయాలను వేటిని కూడా మనము పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. పనికి వచ్చే విషయాలను నిర్లక్ష్యం చేయకుండా ఉండటం కూడా మంచిదని మిమ్మల్ని కోరుతూ ఈ ప్రత్యేకమైనటువంటి సంగతులను గురించి తెలుసుకోవటానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, లెంటు అనేటువంటి పదము తెలుగు పదం కాదు, అది ఇంగ్లీష్ పదం. అది లాటిన్ భాషలో నుంచి ఇంగ్లీష్లోకి వచ్చింది. ఆంగ్లో సాక్సనీ అని పిలువబడేటువంటి జర్మనీ మాతృకగా ఉన్నటువంటి ఇతర భాషలు, అంటే జర్మనీ భాష అనేక భాషలకు తల్లి లాంటిది. దాని చుట్టుపక్కల ఉన్న దేశాల్లో ఉన్న అనేక భాషల్లో దీని మాతృకలు ఉంటాయి. కనుక ఆ జర్మనీ భాషలో నుంచి లెంటు అనే పదం లాటిన్లోకి వచ్చిందన్నమాట. జర్మనీలో ఉన్న పదం ఏంటంటే లెంజ్, ఎల్ఈఎన్జెడ్, లెంజ్. దానికి ఉన్న అర్థం ఏంటంటేనండి స్ప్రింగ్. మనము వసంతకాలం అంటాం కదా, ఆ వసంతకాలాన్ని వాళ్ళు లెంజ్ అనేటువంటి పదంతో పిలుస్తారు. అదే తర్వాత కాలంలో లెంట్ అనేటువంటి ఇంగ్లీష్ పదంగా వచ్చింది. దీన్ని మనం తెలుగులో మండల కాలం అంటాం, శ్రమల కాలం అంటాం, తపోకాలం అంటాం, ఆత్మీయ తపస్సు కాలం అని మాట్లాడుతూ ఉంటాం. ఇలా అనేక రకాలుగా మనము ఈ నలభై రోజుల గురించి మాట్లాడుకుంటుంటాం. నలభై రోజులు ఎలా ఏర్పడ్డాయి, సంఘం ఎలా నలభై రోజులను ఏర్పాటు చేసుకుంది అని పరిశీలన చేస్తే, ఆదిమ సంఘమైనటువంటి అపోస్తలులు ఉన్నంత వరకు రెండు రోజులను మాత్రము ఈ ప్రత్యేకమైన రోజులుగా యేసుక్రీస్తు వారి మరణ దినానికి పురస్కరించుకొని జరిగించేవాళ్ళంట. అంటే గుడ్ ఫ్రైడే రోజున, తర్వాత ఆయన సమాధిలో ఉన్నటువంటి శనివారం రోజున, ఈ రెండు రోజులు మాత్రం వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉపవాసం ఉంటూ ఒక్కొక్కసారి అయితే అసలు ఎవరితో మాట్లాడలేని ఒక పరిస్థితి కూడా ఏర్పడేదేమోనని చెప్పేసి పండితుల అభిప్రాయం. అంటే క్రీస్తు యొక్క పునరుద్ధానము, ఆ విజయము, ఆ గౌరవము, ఆనందము విశ్వాసిగా వారి హృదయాల్లో ఎంతో బలంగా ఉన్నను, ఆ సమయంలో వారు శారీరకంగా క్రీస్తును చూస్తూ ఉన్నటువంటి ఆ సంఘటనలు వారి మధ్యలోకి వచ్చేసరికి అలాంటి బాధ కలిగేది. కనుక వారు ఆ రెండు రోజులు ప్రత్యేకంగా గడిపేవారట. తర్వాత కాలంలో వారి తర్వాత కాలంలో సంఘం ఏం చేసిందంటే, మనం ఈ రెండు రోజులే కాదు, ఈ వారంలో ఉన్నటువంటి ఆరు రోజులు సోమవారం నుంచి శనివారం వరకు మనం ప్రత్యేక రోజులుగా ఏర్పాటు చేసుకొని దేవుని ఎదుట మన హృదయాలను కుమ్మరించుకొని ఆయన ఇచ్చే రక్షణ భాగ్యాన్ని మనం సొంతం చేసుకుందాం. రక్షణలో ఇంకనూ బలపడటానికి మన ఆత్మీయ అభివృద్ధి కొరకై మనం ఈ రోజులను ఉపయోగించుకుందామని సంఘము ఆరు రోజులు ప్రత్యేకంగా ఉండటం మొదలుపెట్టింది. ఆ తర్వాత కాలంలో ఇంకా సమయం గడుస్తూ ఉంటే ఇక మూడు వందల సంవత్సరాలు, మూడు వందల తర్వాత నైసియా అనే పట్టణంలో కౌన్సిల్ ఏర్పడింది, క్రిస్టియన్ కౌన్సిల్. దానిలో మూడు వందల ఇరవై ఐదులో ఏం చేశారంటే, తండ్రి కుమార పరిశుద్ధాత్మ గురించి, యేసు క్రీస్తు వారి దైవత్వాన్ని గురించి మొదలైనటువంటి ఎన్నో సంగతులు అక్కడ చర్చించబడ్డాయి. వీటిల్లో సంఘ సహవాసంలో ఉన్నటువంటి అనుసరించే పద్ధతుల్లో లెంటును కూడా ఎన్నాళ్ళు చేస్తే బాగుంటుంది అని ఆ తర్వాత, అంటే అప్పటి వరకు కొంచెం వివాదాలు వస్తున్నాయి, ఆరు రోజులు ఎందుకు ఇంకెక్కువ రోజులు చేద్దామని. అంటే యేసుక్రీస్తు వారు నలభై రోజులు ఆయన శ్రమలు అనుభవించాడు కదా, నలభై రోజులు శోధనలు అనుభవించాడు కదా, ఉపవాసం ఉన్నాడు కదా, కనుక మనం కూడా అలాగే ఉందామని దాని గురించి వాదోపవాదాలు కొన్ని జరుగుతూ ఉన్నాయి. కొంతమంది చేద్దాం, కొంతమంది వద్దు అని చెప్పేసి జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో క్రైస్తవ సంఘం అంతా కూర్చొని నైసియాలో ఒక నిర్ణయం చేసింది. నలభై రోజులను, ఈస్టర్కు ముందు నలభై రోజులను ఉపవాస దినములుగా, ఈ లెంటు కాలముగా కొనసాగించాలి సంఘం అని నిర్ణయించారు.
అయితే ఈ నలభై రోజుల్లో మరి ఆదివారాలు వెళ్ళిపోతున్నాయి కదండి, కాబట్టి ఆ ఆదివారాలు తగ్గుతున్నాయి కనుక ఆరు వందల పన్నెండు పదమూడు ఆ ప్రాంతం క్రీస్తు శకం, అప్పుడు గ్రెగోరీ అని ఆయన పోపుగా ఉన్నారు. ఆయన మరొక నిర్ణయం తీసుకున్నాడు. ఆయన ఏం చేశాడంటే, మనం నలభై రోజులు అని చెప్పుకుంటున్నాం కానీ ఖచ్చితంగా నలభై రోజులు ఉండలేకపోతున్నాం కదా, ఎందుకంటే మధ్యలో ఆదివారాలు శ్రమల కాలం కింద మనం పరిగణలోకి తీసుకోం కాబట్టి ఆరు రోజులు తగ్గుతున్నాయి అని చెప్పేసి ఆయన ఏం చేశాడంటే ఇంకా కొన్ని రోజులను పెంచి ఆయన నలభై ఆరు రోజుల ప్రా కొలత, నలభై ఆరు రోజుల పీరియడ్ కలిగినటువంటి లెంట్ కాలాన్ని ఏర్పాటు చేసి వాటిలో ఆరు ఆదివారాలు లెంట్ కాలం కింద రావు అని చెప్పి ఖచ్చితంగా నలభై రోజులు ఉండేటట్టుగా ఏర్పాటు చేస్తూ ఈ ఈస్టర్కు ముందున్నటువంటి ఆరవ ఆదివారానికి ముందు వచ్చే బుధవారం రోజున, అంటే ఆరున్నర ఆదివారాలు కరెక్ట్గా ఆయన ఏర్పాటు చేశాడు. ఆ ఆ రోజున ప్రారంభించుకుంటే మనకు చక్కగా సరిపోతుందని ఆయన మంచి క్యాలిక్యులేషన్ చేస్తాడనమాట. ఖగోళం కూడా బాగా తెలిసినవాడు. ఆ గ్రెగోరీ గారు ఏర్పాటు చేసిన క్యాలెండరే ఇప్పుడు కూడా ప్రపంచంలో నైంటీ పర్సెంట్ ఉపయోగిస్తారు. అదే జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, December అనే నెలలు ఉండేటువంటి ఈ క్యాలెండర్. అలా గ్రెగోరీ గారు క్రీస్తు శకం ఆరు వందల పన్నెండు పదమూడు ఆ ప్రాంతంలో నలభై రోజులను ఖచ్చితంగా ఉండేటట్లుగా నలభై ఆరు రోజుల పీరియడ్ని ఏర్పాటు చేశాడు. అప్పటి నుంచి సంఘం ఇక ఏ సమస్యలు గొడవలు లేకోకుండా జరిగిస్తూ ఉంది. ఆ తర్వాత తొమ్మిదవ శతాబ్దం అలా వచ్చేసరికి అప్పుడున్నటువంటి యుద్ధ వాతావరణాలు, అనేక రకాలైనటువంటి వ్యాధులు ప్రబలి మనుషులు చనిపోవటం, ఈ పరిస్థితులన్నిటిని, కరువులు కాటకాలు రావటం, వీటన్నిటిని బట్టి సంఘం ఏం చేసిందంటే మనం ఈ లోకంలో దేవుని దగ్గర ఇంకెంతో తగ్గించుకోవాల్సిన వారమై ఉన్నాము, మనకి ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయని చెప్పి నినేవే వారు చేసినట్లుగా, మరి యోబు కూర్చున్నట్లుగా మనము కూడా బూడిదను గోనెపట్లను ధరించి వాటితో కూడినటువంటి మండల కాలంను కొనసాగించుదామని అప్పటి నుంచి కూడా గోనెపట్లు ధరించుకొని పైన బూడిద చల్లుకొని ఆ బూడిదలో కూర్చోవటం, లేదా బూడిద పైన నెత్తి మీద చల్లుకోవటం, లేదా నొష్టన సిలువు గుర్తు వేసుకుని అనుసరించడం చేస్తూ ఉన్నారు. ఉపవాసాన్ని గురించి ఇంకా సమస్య పోలేదు అప్పటికి. అంటే ఉపవాసం సంబంధించి ఇంకా ఎన్ని రోజులు ఉండాలి, సరే ఇన్ని రోజులు ప్రార్థనలు అయితే చేస్తాము, మరి ఉపవాసం ఇన్ని రోజులు ఉండాలా, రోజులో ఎలా ఉండాలి, ఇలాంటి అనేకమైనటువంటి డౌట్స్ వాళ్ళకు వచ్చినాయి. అయితే దీనికి కూడా ఏమైందంటే మళ్ళీ ఆది నుంచి చూస్తే అపోస్తులు రెండు రోజులు ఉపవాసం ఉండేవాళ్ళు దీనికోసం. అపోస్తులు ఉన్న విశ్వాసం వేరు. మత్తయి ఆయన వెళ్ళినటువంటి ఆఫ్రికా ప్రాంతంలో ఒక కొండ మీదకి వెళ్ళి ఉపవాస ప్రార్థన చేసుకుంటూ ఉంటే అతను తినటానికి తీసుకుని వెళ్ళినటువంటి పండు గాలికి జారి కిందకొచ్చి పడి అది ఒక పెద్ద మొక్క అయిందని, ఆ మొక్క ఆ ప్రాంతం అంతటికి కూడా దాని వేర్ల నుంచి నీళ్లు వస్తాయని, అది ఎన్నో అద్భుతాలు చేసి జరిగేవని దాని గురించి కొన్ని కథలు ఉన్నాయి. కాబట్టి ఉపవాసంలో వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఒక ఫలం లేదా రెండు ఫలాలను తినేవాళ్ళు. అపోస్తుల ఉపవాసం అలాగుండేది. పూర్తిగా తినకుండా ఉండటం కాదు, శరీరానికి కావాల్సిన ఇబ్బంది కూడా లేకుండా అలా తింటూ ఉండేవాళ్ళు. ఇలా ఉపవాస కార్యక్రమాలను జరిగించేవాళ్ళు. కనుక మనం కూడా రెండు రోజులే ఉందాం ఉపవాసం అని కొంతమంది, కాదు ఆరు రోజులని తర్వాత అనుకున్నారు కాబట్టి ఆరు రోజులు ఉందామని మరికొంతమంది. ఆ తర్వాత మూడు వందల యాభైలో యూసీబిఎస్ ఏం రాస్తాడంటే, యేసుక్రీస్తు వారు నలభై గంటలు సమాధిలో ఉన్నాడు కాబట్టి అలాగే నలభై గంటలు ఉపవాసం ఖచ్చితంగా చెయ్యాలి. నలభై గంటలు ఆయన ఏమి చేయకుండా దానిలో ఉన్నాడు కనుక మనం కూడా అట్టగే ఖచ్చితంగా నలభై గంటలు ఏమి తినకుండా ఉండాలని కొంతమంది నిర్ణయించుకున్నారని యూసీబిఎస్ అనేటువంటి చరిత్రకారుడు క్రైస్తవ సంఘాన్ని గురించి రాస్తూ తన చరిత్ర తాను రాస్తున్న చరిత్రలో తెలియచేస్తాడు. ఇలా కొంతమంది నలభై గంటలు కాదు, ఆయన నలభై గంటలు అలా ఉంటే మనం నలభై రోజులు చేద్దామని మరికొంతమంది నలభై రోజులు ఉపవాసం చేయటం మొదలైనవి మొదలుపెట్టారు. అయితే ఈ నలభై రోజులు ఉపవాసం ఎవరు చేయొచ్చు, ఎవరు చేయకూడదు అనేది క్రీస్తు శకం పన్నెండు వందల పదహారు పదిహేడు ఆ ప్రాంతంలో, అంటే పదమూడవ శతాబ్దంలో సంఘము నిర్ణయించుకుంది. క్యానన్ లా అనేటువంటి లా ప్రకారం ఏం చేసిందంటే పద్నాలుగు సంవత్సరాలు దాటి పద్దెనిమిది సంవత్సరాల మధ్య కనీసం వయసు వచ్చిన వారు దీనిని మొదలుపెట్టవచ్చు, ఉపవాసాన్ని మొదలుపెట్టవచ్చు. అంతేగాని పద్నాలుగు సంవత్సరాల లోపు వాళ్ళు ఉపవాసం ఉండొద్దు అని తెలియచేస్తూ, పైన వయసు ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ యొక్క అనుకూలతను బట్టి ఉపవాసం ఉండొచ్చని నిర్ణయించారండి. అయితే దీనిలో ఒక వెసులుబాటు ఏంటంటే, రోగముతో ఉన్నవాళ్ళు కానీ బలహీనతలతో ఉండేవాళ్ళు కానీ ఉపవాసం ఉన్నా లేకపోయినా పర్వాలేదని నిర్ణయించడం జరిగింది. ఇక్కడ ఈ క్యానన్ లాలో ఏం చేశారంటే మాంసాహారమును మాత్రం ఖచ్చితంగా నిషేధించారు. మాంసాహారం ఎట్టి పరిస్థితుల్లో పుచ్చుకోవటానికి శ్రమల్లో వీలు లేదు అని నిషేధించేశారు. ఈ విధంగా ఆ పదమూడు వందల యాభై ఆ ప్రాంతానికి ప్రాంతానికి ఉపవాసం చేసిన పద్ధతి ఏర్పాటు చేయబడింది. ఇప్పటికి కూడా మనం చేస్తున్న ఉపవాసంలో కొంతమంది రోజుకు ఒంటిపూట ఉపవాసం ఉండేవాళ్ళు ఉంటారు, కొంతమంది రోజుకి రెండు పూట్ల ఉపవాసం ఉండేవాళ్ళు ఉంటారు, మరి కొంతమంది ఏవో చిన్న చిన్న అల్పాహారాలు తిని తిన్నామా లేదా అన్నట్టు ఉపవాసం ఉండేవాళ్ళు కూడా ఉంటారు. అంటే ఆరోగ్యాన్ని బట్టి, శక్తిని బట్టి, మానసిక దృఢత్వాన్ని బట్టి, ప్రభువు మీద ఆధారపడి ఉన్నటువంటి విశ్వాసంను బట్టి అలా ఎలా మనం చేసుకోవచ్చని నేను అనుకుంటూ ఉన్నాను. ఎవరైనా ఉపవాసం చేయాలనుకున్నవాడు ఉపవాసం చేయటం మంచిదే. ఉపవాసం ఆరోగ్యానికి మంచిది. లంకణం ఔషధం అని చెప్పేసి అంటారు. భోజనం చేయకుండా ఉండటం శరీరానికి మంచి ఆరోగ్యమే ఇస్తుంది. భోజనం చేయకుండా ఉపవాసం తరచుగా వారంలో అలా ఉండే వాళ్ళకి ఆరోగ్య సంబంధమైనటువంటి బెనిఫిట్స్ వేరుగా ఉంటాయని కొన్ని రకాలైనటువంటి పరిశోధనలు కూడా ఈ మధ్య కాలంలో వచ్చాయి. కాబట్టి క్రైస్తవ సంఘం ఎప్పటి నుంచో ఇలా ఉపవాస కాలమును గడుపుతూ వచ్చింది. ఈ రీతిగా నలభై రోజుల ఉపవాస కాలాన్ని జరిగించారు. ఒకవేళ ఈ నలభై రోజుల ఉపవాసం ఉండేవాళ్ళు ఈ రీతిగా ఒక పూట భోజనం చేయకుండా ఉండి మిగిలిన రెండు పూటలు చేయటం, లేదా రెండు పూటలు చేయకుండా ఉండి ఒక పూట మాత్రమే భోజనం చేయటం, లేదా ఇంకా ఇంకా మనం ఉండగలం చేయగలం అనుకుంటే ఏదైనా అల్పాహారాలు తీసుకుంటూ దాని ద్వారా నలభై రోజులు గడపడం మొదలైనవి చేయవచ్చని తెలియచేయబడింది. ఆ తరువాత వచ్చినటువంటి పరిస్థితుల్లో ఒక సంఘం, ఒక పెద్ద సంఘం, దాని పేరు చెప్పుకుంటే మన వాళ్ళు బాధపడవచ్చు, అందుకోసం చెప్పటం లేదు. వారు ఏం చేశారంటే రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో ఒక వెసులుబాటు ఇచ్చారు. ఆ వెసులుబాటు ఏంటంటే సైన్యంలో ఉండేవాళ్ళు కానీ లేదా దానికి సంబంధించి పనిచేసేవాళ్ళు కానీ ప్రభువు చనిపోయినటువంటి రోజైనటువంటి శుక్రవారం రోజు, భస్మ బుధవారం రోజు మాత్రం ఉపవాసం ఉండండి, శనివారం కూడా ఉండగలిగితే ఉండండి ఆయన సమాధిలో ఉన్నటువంటి రోజున, మిగిలిన రోజుల్లో మీరు భోజనం చేయొచ్చు. అయితే ఖచ్చితంగా ఈ రోజుల్లో మాంసాన్ని అసలు ముట్టుకోవద్దు అని వారు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. కనుక కొన్ని సంఘాల్లో, ఆర్థడాక్స్ సంఘాల్లోనైతే మాంసాహారాన్ని కానివ్వండి, తర్వాత తైలము అంటే నూనెలు ఉపయోగించడం కానివ్వండి, ఇంకా స్వీట్లు, క్రీమ్లు మొదలైనవి ఉపయోగించడం కానివ్వండి, ఇలాంటి సౌకర్యవంతంగా రుచికరంగా ఉండేవి ఏవి కూడా ఉపయోగించకుండా తొలగించేసేవాడు. కనుకే ఈ మనకి క్వింక్వాగేశమ ఆదివారం, కోటరాగేశమ ఉంటుంది కదా, ఆ ఆదివారం రోజున ఏమవుద్దంటే ఆ ఆదివారం నుంచి ఈ భస్మ బుధవారం లోపు ఉన్నటువంటి రోజుల్లో కార్నివాల్ ఫెస్టివల్ జరుగుతుంటుంది చూసారా. అది ఏర్పడటానికి ఈ లెంటే ప్రధానమైనటువంటి కారణం. నిషేధించిన సమయంలో ఈ జంతువులను వధించే వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఇక ఆ రోజుతో క్లోజ్ చేయాలి కాబట్టి వాళ్ళ దగ్గర ఫ్రిడ్జ్ల్లో మొదలైన వాటిలో భద్రం చేస్తున్నటువంటి మాంసాన్ని అమ్మేసేవాళ్ళు, విపరీతంగా ఫెస్టివల్ లాగా అమ్మేసేవాళ్ళు. వాటి నుంచి పుట్టుకొచ్చిందే క్రైస్తవ సాంప్రదాయంలో నుంచి ఉన్నటువంటి పద్ధతుల్లో పుట్టుకొచ్చిందే ఈ కార్నివాల్. ఇప్పుడు మరీ వెర్రి చేష్టలు పెరిగిపోయినాయి దానిలో. ఇలా మాంసాహారాన్ని నిషేధించారు. ఈ రోజైనా మంచిదే, మనం నలభై రోజుల పాటు మాంసాహారాన్ని నిషేధించుకోవటం మంచిదే, ఉపవాసం ఉండటం మంచిదే ఆరోగ్యానికి.
ఉండలేని వాళ్ళు ఉండేవాళ్ళు విమర్శించొద్దు, ఉండేవాళ్ళు ఉండని వారిని విమర్శించొద్దు. ఎందుకు మనం విమర్శించుకోవడం? జరిగించేవాడిని జరిగించనివ్వండి, దేవునికి మహిమకరంగా ఏది జరిగినా అది మంచిదే. అయితే ఈ ఉపవాసములలో ఖచ్చితంగా ఏముండాలని ఆ లాలో పెట్టారంటే, అప్పుడున్నటువంటి లాలో సౌకర్యవంతమైన వాటిని విడిచిపెట్టండి. రెండవది, దేవునికి అవమానంగా ఉండేటువంటి ప్రవర్తనను ఖచ్చితంగా విడిచిపెట్టండి. మీరు దేవునికి లోబడిన వారిగా ఉండాలని తెలియచేస్తూ ఒక గోల్డెన్ థ్రెడ్ ఈ లెంట్ కాలానికి ఇచ్చారు. గోల్డెన్ థ్రెడ్, గోల్డెన్ థ్రెడ్ అనేది ఏంటంటారంటే పిఎఫ్పిజిఓ, పిఎఫ్పిజిఓ అంటే penance, F for fasting, P for prayer, G for alms giving giving O for obedience to gospel. ఈ ఖచ్చితమైనటువంటి భావాలు లెంటు కాలంలో అనుసరించాల్సిందే. ఖచ్చితంగా ఈ లెంటు కాలంలో కఠినంగానైనా సరే అనుసరిస్తే తర్వాత జీవితకాలం అంతటిలో, సంవత్సరం అంతటిలో కూడా దీనికి సంబంధించినటువంటి సూచన, గుర్తు మన హృదయంలో ఉంటుంది, ముద్రగా ఉంటుంది. దానిని బట్టి మనం మన జీవితాల్లో కూడా కొంతమేరకైనా క్రమంగా ఉండేటువంటి అలవాటు ఏర్పడుతుందని తెలియచేయటం జరిగింది. ఇలా ప్రియ స్నేహితులారా, లెంటు అనే నలభై కాల నలభై రోజుల కాలము, ఆ తరువాత ఉపవాసం ఎన్నాళ్ళు ఉండాలనేటువంటి పరిస్థితులు ఇవన్నీ ఏర్పడ్డాయండి. ఇంతవరకు మనం ఈ రెండు విషయాలను చూసాం. ఈ లెంటు కాలంలో ఒక మంచి థ్రెడ్, దాని గురించి కూడా బంగారు తీగ లాంటిది. ప్రియ సహోదరి సహోదరులరా, ఇప్పటి వరకు మనం చూచింది ఏంటంటే, ఒకటి లెంట్ అంటే ఏమిటి, అది ఎలా సంఘంలో మొదలైంది, నలభై రోజులకు ఎలా వచ్చింది, ఆ తర్వాత ఉపవాసం ఎలా జరిగించేవారు అనే విషయాలను గురించి తెలుసుకున్నాం. ఈ లెంటు కాలానికి ఇవేవి పైకి కనపడేవైనా వీటి లోపల ముఖ్యంగా ఉండాల్సినటువంటి ఒక గోల్డెన్ థ్రెడ్ లాంటిది పిఎఫ్ పీజీఓ అని తెలుసుకున్నాం. అంటే ఒకటి పెనాన్స్, తర్వాత ఫాస్టింగ్, తర్వాత praying, G for giving, alms giving, ఆ తర్వాత గాస్పల్కి ఒబీడియన్స్, విధేయత చూపించటం. ఇవి జీవితంలో ఈ నలభై రోజుల్లో పక్కగా అనుసరిస్తే తర్వాత కాలంలో కూడా అది ఒక అలవాటుగా మారిపోతుంది. మండల కాలం చేసింది జీవితంలో ఒక వాసనలాగా అంటుకుని ఉంటుంది అని ఒక అభిప్రాయాన్ని కలిగి ఉండి అలా ఏర్పాటు చేశారు. అయితే బైబిల్లో నలభై రోజుల గురించి చాలా విషయాలు మనకు తెలుస్తూ ఉంటాయి కదండి. బైబిల్లో నలభై రోజులకు సంబంధించి ఎన్ని రకాల <clears throat> విషయాలు ఉన్నాయండి? చాలా రకాల విషయాలు ఉన్నాయి. చెబుతా ఒకసారి కొన్ని. నోవాహు వర్షం కురిసింది నలభై రాత్రింపగళ్ళు.
అలాగే అరణ్యంలో ఇశ్రాయేలు ప్రయాణించింది నలభై రాత్రింపగళ్ళు, రా నలభై సంవత్సరాలు. మోషే సీనాయి కొండ మీద ధర్మశాస్త్రం తీసుకోవటానికి వెళ్ళింది నలభై రోజులు పట్టింది. అలాగే దేవుడు ఇశ్రాయేలీలను నలభై సంవత్సరాల పాటు మన్నాతో పోషించాడు. ఇంకా ఇలా ఆ గొలియాత్ అనేవాడు కూడా నలభై రోజుల పాటు ఇశ్రాయేలీలను భయపెడుతూ ఉంటాడు, దూషిస్తూ ఉంటాడు కదా. వీటిలో చెప్పుకోదగింది ఒకటి ఏంటంటే, సొలొమోను కట్టించిన మందిరంలో అతి పరిశుద్ధ స్థలం ముందున్నటువంటి పరిశుద్ధ స్థలం పొడవు నలభై మూరల పొడవు ఉంటుంది పరిశుద్ధ స్థలం. ఇలా యేసుక్రీస్తు వారు కూడా నలభై రోజులు ఆయన శ్రమలు, శోధనలు, యేసుక్రీస్తు వారు కూడా నలభై రోజులు శోధనలు అనుభవించాడు. వీ ఇవన్నీ కూడా నలభై అనేటువంటి సంఖ్యను కొంత మనకు సపోర్ట్ చేసేవిగా ఉంటూ ఉంటాయి. అలాగే ఉపవాసం ఉండాలా వద్దా, ఉపవాసం ఉండమని బైబిల్లో ఏమన్నా ఉందా అనేటువంటి మాటలు కూడా ఇక్కడ మనం వింటూ ఉంటాం. లెంట్ అనే మాట కూడా బైబిల్లో ఉందా అని. ఇప్పుడు అందరు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఏ కాలంలో చెప్పబడింది? వసంతకాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయంలో దావీదు ఎక్కడికెక్కాడు? మిద్దె మీదకి ఎక్కి బత్షెబాను చూశాడు. వసంతకాలము, వసంతకాలము, ఆకురాలు కాలము, దావీదు ఒక దుష్టమైనటువంటి సంగతులు జరిగించిన కాలము. తిరిగి మరలా అతడు నూతన చిగుర్లు వచ్చినట్లుగా మొక్కకు తన పాపమును దేవుని దగ్గర ఒప్పుకొని క్షమాపణను పొందుకున్నాడు. కనుక ఆ వసంతకాలము అనేదే లెంట్ అనే మాట యొక్క అర్థం. బైబిల్లో లేదని అనుకోవద్దు. డైరెక్ట్గా అదే పదం ఉండకపోవచ్చు, కానీ దాని మీనింగ్ అదే. లెంట్ అనే మాటకు లెన్స్ అనే జర్మనీ పదానికి స్ప్రింగ్ అని అర్థం. ఆ స్ప్రింగ్ సీజన్లో యుద్ధానికి వెళ్ళేవాళ్ళు అంట రాజులు. దావీదు ఆ టైంలో యుద్ధానికి వెళ్లకుండా ఈ పనులు చేశాడు అని దావీదుని గురించి వ్రాయబడింది. కనుక రెఫరెన్స్ మీరు చూసుకోండి కొంచెం దాన్ని. అక్కడ లెంట్ అని ఉన్నది గుర్తుపెట్టుకోండి. కానీ లెంట్ వసంతకాలం అంటే జర్మనీ భాషలో లెన్స్, అదే ఇంగ్లీష్లో లెంట్. ఇంగ్లీష్ బైబిల్లో మరి లెంట్ అని ఉందండి అని మీరు అనొచ్చు. కానీ సంఘ వాడుకలో వాడుకునే భాష వేరుగా ఉంటుంది, సామాన్యమైనటువంటి భాషలో వేరుగా ఉంటుంది, గ్రంథస్థం చేసేటప్పుడు భాష వేరుగా ఉంటుంది. కనుక ప్రతిదానికి బైబిల్తో ముడిపెట్టి అనవసరమైన ప్రశ్నలు వేసుకోవద్దని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. రెండవది, ఉపవాసం ఉండాలా, ఉపవాసం ఉండాల్సిన అవసరం ఉందా అని మనకు అనేక రకాలుగా ప్రశ్నలు వేసుకుంటూ ఉంటాం, మాట్లాడుకుంటూ ఉంటాం ఉపవాసాన్ని గురించి. యేసుక్రీస్తు వారు ఎక్కువగా ఎక్కువగా ఆయన చెప్పిన మాట చెబుతాను. యేసుక్రీస్తు వారు ఎక్కువగా చేసినటువంటి అద్భుతాలు చేసి తాను బోధించినటువంటి ప్రదేశము ఆ పట్టణాలు మారు మనసుకు పొందుపోటు చూసి ఆయన ఏమన్నాడు? అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సైదా, మీరు ఒకవేళ ఇదే విషయాలు తూరు సీదోన్లో గనక చేసుంటే ఆ తూరు సీదోను పట్టణస్థులు ఉపవాసం ఉండేవాళ్ళు, వాళ్ళు గోనె పట్టలు ధరించి బూడిద చల్లుకొని మారు మనసు పొందేవాళ్ళు, ఉపవాసం ఉండేవారు అని ప్రభువు తెలియచేశారు. కాబట్టి ఉపవాసం, ఉపవాస ప్రార్థన వల్లనే ఈ దయ్యమును వెళ్ళగొట్టగలరు అని కూడా ప్రభువు మరొక చోట తెలియచేయబడింది. కనుక పౌలు భక్తుడు కూడా ఉపవాసాలు అనేక సందర్భాల్లో చేశారు. నీకు బైబిల్లో డైరెక్ట్గా కనపడకపోవచ్చు ప్రియ సహోదరుడా, చరిత్ర, సంఘ చరిత్ర ఉంది. సంఘ చరిత్రలో సంఘం ఉపవాస కాలాన్ని అనుసరించింది. అది చరిత్ర, హిస్టరీ, బైబిల్ హిస్టరీ గుర్తుపెట్టుకో. హిస్టరీలో నుంచే దేవుడు మనకు కనిపిస్తాడు. చరిత్ర లేకుండా బైబిల్ రాయబడలేదు. కాబట్టి చరిత్రను పక్కన పెట్టి మనం ఇష్టం వచ్చినట్టుగా ఆలోచించకూడదు. కాబట్టి రెండు విషయాలకు సమాధానం దొరికిందని నేను అనుకుంటూ ఉన్నాను. విశ్వాసులే కొంతమంది అడిగారు కనుక తెలియచేస్తూ ఉన్నాను. ఇది మనము ఉపవాసం ఉండొచ్చా, లెంటు కాలం అనుసరించవచ్చా అనే దానికి లెంటు ఎలా ఏర్పడింది, ఏమిటి అనేటువంటి సందర్భాలు మనం చూసాం. అయితే గుర్తుపెట్టుకోండి, మనకున్నటువంటి డినామినేషన్లో ఆర్థడాక్స్ ఒకటి ఉంది. ఆ ఆర్థడాక్స్ వాళ్ళు మాత్రం ఈ లెంటు కాలాన్ని కొంచెం వేరుగా అనుసరిస్తారు. వాళ్ళు మనం జనరల్గా ఎప్పుడు ముగిస్తామంటే భస్మ బుధవారంతో మొదలుపెట్టి శనివారంతో, అంటే నిశ్శబ్ద శనివారం ఉంటుంది కదా, యేసుక్రీస్తు వారి సమాధిలో ఉన్న శనివారం, ఆ శనివారంతో ముగిస్తాం. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే అలా ముగించుకోకుండా ఇంకా ముందు, అంటే భస్మ బుధవారానికి ముందు వచ్చే సోమవారం ఉంది చూసారా, ఆ సోమవారం నుంచే దాన్ని ఏమంటారంటే క్లీన్ మండే అంటారు వాళ్ళు. ఈ క్లీన్ మండే నుంచే వారు ఉపవాస దినాలను ప్రారంభించి లెంటును ప్రారంభించి మట్టలాదివారానికి ముందు వచ్చే శుక్రవారం ఉంది చూసారా, ఆ శుక్రవారం రోజున దాన్ని ముగించేస్తారు. ఇక ఆ తర్వాత ఆదివారం నుంచి హోలీ వీక్, ప్యాషన్ వీక్ను వాళ్ళు అనుసరిస్తూ ఉంటారు. మనం కూడా దాన్నే అనుసరిస్తాం. కాబట్టి ఇలా సంఘము పురాతన కాలం నుంచి జరిగిస్తూ ఉంది. ఆర్థడాక్స్ ఏమో కొంచెం వేరుగా అలా జరిగిస్తూ ఉంటారు. ఇది లెంటును గురించి ఉన్నటువంటి విషయాలు.